శ్రీమాత్రే నమః. నమస్కారం. శరణమయ్యప్ప. సద్గురు జ్యోతిషాలయం డిసెంబర్ నెల గోచార గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని, అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని ఈ నెల జాతక పరిశీలన అనేది చెప్తున్నాం. 12 రాసులకి ప్రతి ఒక్కరికి జాతకం అంటే కూడాను నాకు ఎలా ఉంటుంది, ఆరోగ్యం ఎలా ఉంటుంది, వ్యాపారం ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, నా జీవితం ఎలా ఉంటుంది, నా రాజకీయం ఎలా ఉంటుంది, ఇలాంటి ఒక తాపత్రయంతోనే మనం పరిగెడుతున్నాం. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి, జాతకం అనేది, జ్యోతిష్యం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగే కానీ జ్యోతిష్యం జీవితం కాదు. మీరు మిమ్మల్ని నమ్ముకోండి చక్కగా. దాంతోపాటు మీ ప్రయాణంలో మీ ఒడిదుడుకులకి కాస్త జాతకాన్ని గుర్తుపెట్టుకోండి చాలు, కానీ జాతకాన్ని జీవితంగా భావించకండి. ఈ జాతకం దయచేసి అడిగేవాళ్ళు వాట్సాప్లో మాత్రమే మెసేజ్ పెట్టండి. అవకాశం ఉన్నప్పుడు రిప్లై ఇవ్వడం జరుగుతుంది, కానీ కాల్స్ చేయకండి. వాట్సాప్ చేసి మా ఆఫీస్ నుంచి మీకు కాల్ వస్తుంది. మీరు మీ జ్యోతిష్యం తెలుసుకోవడానికి మీ యొక్క date of birth, time of birth, place of birth WhatsApp చేయాలి. శరణమయ్యప్ప. అర్ధరాత్రి ఫోన్లు చేయడం, ఏయో క్వశ్చన్స్తో అడగడం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, don't call us, WhatsApp చేయండి. శరణమయ్యప్ప. జ్యోతిష్ శాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ఐదవ రాశి అయినటువంటి సింహరాశి మిత్రులారా, మీరు మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు సింహరాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ డిసెంబర్ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, బృహస్పతి 10వ ఇంట్లో ఉంటాడు, శని సప్తమ స్థితిలో ఉంటాడు, కేతు ద్వితీయ గృహంలో ఉంటాడు, కుజుడు 9వ ఇంటికి అధిపతిగా తిరోగమనంలో ఉంటాడు, చంద్రుడు 3వ మరియు 10వ ఇంట్లో ఉంటాడు, శుక్రుడు 7వ ఇంట్లో, కేతు 2వ ఇంట్లో. చాలా అద్భుతంగా ఉంటాడు. కెరియర్లో ఒడిదుడుకులు చాలా ఉంటాయండి ఈ నెల. సింహరాశి మిత్రులారా, ఈ నెల మీరు జాగ్రత్తగా ఉండాల్సిన పని. మిశ్రమమైనటువంటి ఫలితాలు, అద్భుతంగా ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుంది. సో కెరియర్లో మీకు ఉద్యోగంలో చాలా ఒడిదుడుకులు ఉంటాయి. అకాల ట్రాన్స్ఫర్ లేదా సస్పెన్షన్ లేదా మీ మీద అపవాద, అసాంఘికమైనటువంటి కార్యక్రమాలు ఉద్యోగంలో ఉన్నవాళ్ళు, ప్రైవేట్ రంగంలో కానీ ప్రభుత్వ రంగంలో కానీ ఉన్నవాళ్ళు చేయకండి. మీ మాట అదుపులో ఉండాలి. సింహరాశి మిత్రులారా, మీ మాట అదుపులో ఉండాలి. మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ఈ నెలంతా కూడా సౌకర్యాలను అనుభవిస్తారు, కొరతను అనుభవిస్తారు. ఏదో కంఫర్ట్ జోన్ నుంచి నేను దూరంగా వెళ్తున్నానేమో అని డిసెంబర్లో ఉంటుంది. కుటుంబ సమస్యలు కూడా కాస్త ఎదురవ్వచ్చు. ఈ నెల ఆశించిన ఫలితాలు పొందకపోవచ్చు.
మీరు వ్యాపార హెచ్చుతగ్గులు చూస్తారు. వృత్తిపరమైనటువంటి పార్ట్నర్షిప్లో గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సామాజిక హోదా స్థాయి పెరిగే అవకాశం మాత్రం మాస ద్వితీయంలో ఉంది. గృహ వాహన ప్రయత్నాలు ముమ్మరం చేస్తారు. గృహప్రవేశాది కార్యక్రమాలు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. మీ ప్రతిభకు సమర్థతకు సర్వత్రా మంచి గుర్తింపు ఉంటుంది మాస ద్వితీయంలో. ఉద్యోగం లేని వాళ్ళకి, పెళ్లి కోసం ప్రయత్నం చేసే వారికి ఆశాభంగం మాత్రం ఉంటుంది ఈ నెల. ఈ నెల కాస్త పోస్ట్పోనింగే ఉంటుందని చెప్పచ్చు. మానసిక స్ట్రెస్, కుటుంబ వివాదాలు, ఆర్థిక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కొన్ని దీర్ఘకాలిక వ్యాధుల ద్వారా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఏంటి నన్ను ఇలా సమస్య పెడుతుంది ఈ యొక్క హెల్త్ అని ఉంటుంది. కాస్త హాస్పిటల్స్ కూడా వెళ్ళే అవకాశాలు కూడా పెట్టున్నాయి. కూడబెట్టిన కొన్ని సంపదలలో మీ యొక్క హెల్త్ కోసం ఖర్చు పెట్టే అవకాశాలు కనబడుతున్నాయి. ప్రేమ వ్యవహారంలో ఉన్న వాళ్ళకి ప్రేమ బెడిసికొట్టే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థుల పరీక్ష చాలా గడ్డు కాలం, గట్టిగా చదవాల్సిన పరిస్థితి. వృత్తి వ్యాపారంలో మరీ స్ట్రెస్ మాస ద్వితీయంలో కూడా బాగా అవుతుంది. ఉద్యోగస్తులు మాస ద్వితీయంలో మీ తొందరపాటు వల్ల, బాగా గుర్తుపెట్టుకోండి, మీ తొందరపాటు వల్ల ఒక్కొక్కసారి చెప్పడానికి ఇబ్బందిగా ఉంది, మీ ఉద్యోగం కూడా పోయే అవకాశాలు ఉంటాయి. అందరికీ కాదు ఇది, చేసే తప్పు వల్ల జాగ్రత్త పడండి. రాజకీయ నాయకులకి ఇది గడ్డు కాలం. మీ యొక్క డాక్యుమెంటేషన్, దస్తావేజులంతా జాగ్రత్త. వ్యవసాయదారులకి మిశ్రమంగా ఉంది. మీడియా రంగం వారికి మిశ్రమం. IT వారికి అయితే స్ట్రెస్, సాఫ్ట్వేర్ అయితే స్ట్రెస్, స్ట్రెస్, స్ట్రెస్. ఇది ఉన్నదే చెప్తున్నామండి, కాబట్టి జాగ్రత్త పడడంలో తప్పు లేదు. ఓకే, అనుకూలమైనటువంటి రోజులు ఏమైనా ఈ నెలలో ఉందా అంటే 3వ తారీఖున, 6వ తారీఖున, 11వ తారీఖున, 14వ తారీఖున బాగుంటుంది. చంద్రాష్టమం అని ఎత్తుకుంటే డిసెంబర్ 9 ఉదయం నుండి 11 సాయంత్రం వరకు ఉంటుంది. అదృష్ట సంఖ్యలు ఈ నెల 2, 3, 7. పూజించవలసినటువంటి దైవం ఎవరు? దక్షిణామూర్తిని ప్రార్థన చేయండి. ఆ దక్షిణామూర్తికి గురవే సర్వలోకానాం విసదే భవరోగినాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తి నమః. ఆ స్వామివారికి సాయంత్రం ప్రదోష కాలంలో పోయి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి. శని భగవాన్ని ప్రార్థన చేయండి. ఆంజనేయ స్వామి ఆరాధన తప్పక చెయ్యక తప్పదు సింహరాశి వారు. ఈ నెల ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేయండి, లేదా ఒక కొబ్బరికాయ కొట్టండి. శుక్రవారాల్లో ఎవరైనా పేదవాళ్ళకి చక్కగా కొంచెం ఆకలికి కడుపు నిండా భోజనం పెట్టండి. మీ వల్ల అయినా ప్రతి ఒక్కళ్ళకి ఒక చిరు సహాయం చేయండి. మీ నోటిలో నుంచి, మీ ముఖం నుంచి చిరునవ్వును పోగొట్టుకోకండి. మీ యొక్క మాటలే ఒక్కొక్కసారి ఎదుటి వారికి ఇబ్బంది కలిగే అవకాశాలుగా ఉంటాయి. కాబట్టి సింహరాశి మిత్రులారా చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. అతి శక్తివంతమైనటువంటి కరుంగాళి మాలను ధరించండి. మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ దేవాలయంలో వెలిగించండి. మీ యొక్క వ్యక్తిగత జాతకానికి మీ date of birth, time of birth, place of birth WhatsApp చేయండి, కాల్ చేయకండి. మా ఆఫీస్ నుంచి మీకు రిప్లై వస్తుంది. శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకనే శరణమయ్యప్ప. కార్తీకం రాగానే కలతలల్లా పోయేనే. అలా కార్తీక మాసం వచ్చేసింది, మార్గశిర మాసం వచ్చేస్తుంది. అయ్యప్ప స్వామి వారి యొక్క దీక్షలు ఎక్కడ చూసినా అక్కడ ప్రారంభమవుతుంది. ఉభయ తెలుగు రాష్ట్రాలే కాకుండా ఆసేతు హిమాచలం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి అయ్యప్ప స్వామి వారి యొక్క దీక్ష నియమాదులు, పూజలు, భజనలు, పడిపూజలు, ఇరుముళ్ళు, అన్నదానాలన్నీ కూడా వైభవంగా జరుగుతుంది. ఈ సమయంలో అయ్యప్ప స్వామి భక్తులందరినీ ఉద్దేశించి మన ఛానల్ ద్వారా మంచి మంచి ప్రశ్నలు, అయ్యప్పలకు ఉన్నటువంటి అనుమానాలు, ఈ యాత్ర అంటే ఏంటి, శబరి యాత్ర అంటే ఏంటి, ఈ మాలాధారణ అంటే ఏంటి, పడిపూజ అంటే ఏంటి, ఈ యొక్క శబరి యాత్రల విశేషం ఏంటి, స్వామివారి అవతార విశేషాలు ఏంటి, అన్నీ కూడాను తెలిపే ఒక అద్భుతమైనటువంటి వనయాత్ర ఎలా చేయాలి, జ్యోతి యాత్ర అంటే ఎలా, మండలకాలం అంటే ఎలా, ఆడవాళ్ళు ఈ యొక్క పడిపూజలో పనికొస్తారా పనికిరారా, లేదా దీక్ష ఎప్పుడెప్పుడు తీసుకోవాలి, ఎవరెవరు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, అన్నిటి గురించి మనము దీర్ఘంగా చర్చించుకోబోతున్నాము. మంచి మంచి ప్రశ్నలతో వచ్చున్నారు. అన్నిటికీ సమాధానం కూడా మా గురువులు జగద్గురువులైనటువంటి శంకరాచార్యుని ఆశీస్సులు యొక్క పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ ఈ అయ్యప్ప స్వామి వారి తత్వంలో బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు మాకు నేర్పించినంతలో, మాకు తెలిసినంతలో నేను మీకు చెప్పడం చేస్తున్నాను. మంచిని మాత్రం తీసుకోండి. శరణమయ్యప్ప. స్వామికి 18 అవతారాలు ఉన్నాయంటున్నారు కదా, దీనికి ఒక పరమార్థం ఏమైనా ఉందా అంటే ఒక్కొక్క దేవతకు ఒక్కొక్క అవతారం ఉందండి. శివుడికి ఎలా అవతారాలు ఉన్నాయో, మహావిష్ణువుకి ఎలా అవతారాలు ఉన్నాయో, సుబ్రహ్మణ్య స్వామికి ఎలా అవతారాలు ఉన్నాయో, గణపతికి ఎలా అవతారాలు ఉన్నాయో, శాస్త్ర కూడా అవతారం ఆ యుగానికి కావలసిన విధంగా ఆ విధాత సృష్టించినటువంటి అవతారాలే ఈ అవతారాలు. స్వామివారి 108 అవతారాలు మొత్తము, అందులో ప్రాముఖ్యంగా చెప్పబడే అవతారాలే 18 అవతారాలు అంటారు. అయ్యనారప్ప శాస్త్ర, కాళశాస్త్ర, వీరశాస్త్ర, క్షిప్రుశాస్త్ర, భూశాస్త్ర, ఆకాశశాస్త్ర, కళ్యాణ వరద శాస్త్ర, జగన్మోహన సుందర శాస్త్ర, సుందర పాండ్య శాస్త్ర, సంతానదాయక గోతృశాస్త్ర, కళ్యాణ వరద శాస్త్ర, అయ్యనారప్ప శాస్త్ర, యోగ శాస్త్ర, శిల్పశాస్త్ర, క్షిప్రుశాస్త్ర, భూశాస్త్ర, ఆకాశశాస్త్ర, జ్ఞానశాస్త్ర, కిరాసశాస్త్ర, సమ్మోహన శాస్త్ర, శిల్పశాస్త్ర, విశ్వశాస్త్ర, జీవశాస్త్రగా ఇలా 18 అవతారాలు స్వామివారి యొక్క శాస్త్ర అంటే శాసించేవారు. మరి ఇవన్నీ ఎక్కడగా ఉన్నాయి గురుగారు అని అంటే తిరుపతి పట్టణంలో రైల్వే స్టేషన్కిను బస్టాండ్కి కూతగొంతు రూపంలో ఒక 3 కిలోమీటర్ దూరంలో అలిపిరి నుండి రేణిగుంట ఎయిర్పోర్ట్ వరకు ఉన్నటువంటి ఆ శేషాచలం ఫారెస్ట్లో అలిపిరి, కపిలతీర్థం, జీవకోన అని రేణిగుంట వరకు వెళ్ళే ఆ కొండ కిందనే జీవలింగేశ్వర స్వామి సన్నిధానం 360 రోజులు ఆ శివుడి మీద నీళ్లు ఏ కాలమైనా నీళ్లు పడుతున్నటువంటి ఆ శివక్షేత్రంలో ఆ ఘోర కీకారణ్యం, దాని శేషాచలం అడవులు అంటారు. ఆ శేషాచలం ఫారెస్ట్లోనే ఈ యొక్క స్వామివారి దేవాలయాన్ని నిర్మించాము. భక్తులు పుట్టినందుకు ఒక్కసారైనా ఆ దేవాలయానికి రండి, 18 అవతారాల స్వామివారిని చూడండి, అనుభూతిని పొందండి. శరణమయ్యప్ప.